అందంగా ఉండాలని ఎవరికి ఉన్నదండి? బాహ్య సౌందర్యాన్నే చూస్తారు కానీ అంతర్ సౌందర్యాన్ని ఎవరు చూడట్లేదండి ఈ రోజుల్లో. మన మీద మనకి కాన్ఫిడెన్స్ రావాలంటే శారీరక ఆకృతి, అందం చాలా ముఖ్య పాత్ర వహిస్తాయి మన జీవితంలో. ఈ సమాజం కూడా బాహ్య సౌందర్యాన్ని ఇష్టపడతారు కానీ అంతర్ సౌందర్యంతో పని లేదండి. ఒకప్పుడు మన అమ్మమ్మల కాలంలో మొహానికి ఇంత పసుపు పెట్టుకుంటేనే ఎంతో అందంగా మెరిసిపోయేవాళ్ళు. వాళ్ళకి అరవై ఏళ్ళు వచ్చినా మొహంలో నునుపైతే తగ్గేదే కాదు. మరి ఇప్పుడు ముప్పై ఏళ్ళకే ముసలోళ్ళలాగా అయిపోతున్నారు. చూడటానికి కూడా వికారంగా తయారవుతున్నారు. దానికి కారణం ఏంటి? సరైన ఆహారం తీసుకోకపోవడం, శారీరక శ్రమ లేకపోవడమే కదండి. మనకు అరవై ఏళ్ళు వచ్చినా మనం అందంగా ఆరోగ్యంగా ఉండాలంటే చిన్న చిన్న టిప్స్ పాటిస్తే చాలండి. అవేంటో తెలుసుకోవాలంటే ఈ వీడియోను చివరి వరకు చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సాధారణంగా చాలామంది స్త్రీలు, ముఖ్యంగా గృహిణులు, కుటుంబ సభ్యుల ఆరోగ్యం గురించి ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటారు. కానీ వాళ్ళ గురించి వాళ్ళు అసలు పట్టించుకోరు. నలభై ఏళ్ల వయసు రాకుండానే వయసు మీద పడినట్టు కనిపిస్తారు. కొన్ని రకాల పదార్థాలు రోజు తీసుకోవడం వలన మనం చాలా అందంగా, ఆరోగ్యంగా ఉన్న వయసు కంటే తక్కువగా కూడా కనిపిస్తాము. అవేంటో తెలుసుకుందాము. అన్నీ కూడా మనం రోజు వాడే పదార్థాలే. పాలు పాలు డైలీ తీసుకోవడం వలన ఎముకలకు బలాన్నిచ్చే calcium, vitamin D, vitamin C పాలల్లో ఎక్కువగా ఉంటాయి. అలాగే పెరుగు పెరుగు కొవ్వు తక్కువగా ఉండే పెరుగును తీసుకోవడం వలన కడుపులో మంట, గ్యాస్ వంటి సమస్యలను తగ్గిస్తుంది. స్త్రీలకు వచ్చే ఇన్ఫెక్షన్లను, అల్సర్లను తగ్గిస్తుంది. టమాటాలో అధికంగా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి కాబట్టి రోజు తీసుకోవడం వలన ఎంత వయసు వచ్చినా యవ్వనంగానే కనిపిస్తారు. ఎందుకంటే ఇవి చర్మాన్ని తాజాగా, ఆరోగ్యంగా ఉంచుతాయి. పోషకాలు పుష్కలంగా ఉండే సోయాబీన్స్ని తీసుకోవడం వలన శరీరానికి కావలసిన ఎన్నో పోషకాలు అందుతాయి. వీటిలో విటమిన్స్, ఐరన్స్ వంటి పోషకాలకు కొదవే లేదు. ఇది రోజు గుప్పిడి తీసుకోవడం వలన మనం చాలా ఆరోగ్యంగా కూడా ఉంటాము. మనకు ఎంతో బలాన్ని ఇచ్చే డ్రై ఫ్రూట్స్. మనం ఆడవాళ్ళము పిల్లల్ని కన్న తర్వాత చాలా బలహీనమైపోతాము. అలాంటి మనకి గుప్పెడు డ్రై ఫ్రూట్స్ నానబెట్టుకొని తినడం వలన మంచి పోషకాలు శరీరానికి, చర్మానికి అందుతాయి. ఇందులో vitamin B twelve, vitamin E ఎక్కువగా ఉంటాయి కాబట్టి రోజు నానబెట్టిన డ్రై ఫ్రూట్స్ తినడం వలన మనం బలంగా ఉంటాము. రోజు నాలుగు లీటర్ల వాటర్ తాగుతూ శారీరక శ్రమ చేస్తూ ఉంటే శరీరంలో ఉన్న మలినాలు మొత్తం చెమట రూపంలో బయటకు వచ్చేస్తాయి. మనకి ఏ సీజన్లో దొరికే పండు ఆ సీజన్లో తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. టైంకు తినడం, కంటి నిండా నిద్రపోవడం వలన కూడా చర్మం చాలా అందంగా ఉంటుంది. ఇలా ఏమీ చేయకుండా మీరు ఎంత పార్లర్ చుట్టూ తిరిగినా, ఎన్ని క్రీములు వాడినా ప్రయోజనం ఉండదని గుర్తుంచుకోండి.